పాస్బుక్ ఉంటే తహసీల్దార్, లేదంటే ఆర్డీఓకు.
ఇంకొక విషయం ఏంటంటే మీరు పేరు చిన్న సంతకం ఉంది కదా.
వారసత్వ హక్కుల బదలాయింపుపై రెవెన్యూ శాఖ స్పష్టత. పాస్బుక్ ఉంటే తహసీల్దార్ స్థాయిలోనే పరిష్కారం. పాస్బుక్ లేకపోతే తొలుత దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం. దరఖాస్తుపై తహసీల్దార్ నివేదిక మేరకే ఆర్డీఓ అనుమతి.
మీరు అలా చేస్తున్నారు కదా.
సో భూభారతి చట్టం ద్వారా వారసత్వ హక్కుల బదలాయింపు విషయంలో రెవెన్యూ శాఖ స్పష్టతనిచ్చింది. విరాసత్ ప్రక్రియ పూర్తి చేసే విషయంలో అను అక్కడ అనుసరించాల్సిన నిబంధనలు పేర్కొంటూ అన్ని జిల్లాల కలెక్టర్ కలెక్టర్లకు కూడా భూ పరిపాలనా శాఖ అయితే సర్క్యులర్ జారీ చేసింది.
అమ్మో, మీరు అలా చేయడం వల్లే
సర్క్యులర్ ప్రకారం వారసత్వ హక్కుల బదిలీ కోరే సమయంలో ఆ భూమికి పాస్ పుస్తకం ఉన్నట్లయితే తహసీల్దార్ స్థాయిలోనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేయవలసి ఉంటుంది.
చూసి మా బాస్ నాతో ప్రమోషన్ కూడా ఇచ్చారు.
పాస్ పుస్తకం లేని పక్షంలో తహసీల్దార్ నివేదిక మేరకు రెవెన్యూ డివిజనల్ అధికారి ఆర్డీఓ అనుమతి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సీసీఎల్ఏ పంపిన ఆర్ఓఆర్ సర్క్యులర్ ప్రకారం విరాసత్ ప్రక్రియ ఎలా పూర్తయితే చేయాల్సి ఉంటుందన్నమాట. పాస్ పుస్తకం ఉంటే విరాసత్ ప్రక్రియ కోసం భూభారతి పోర్టల్ ద్వారా ప్రభుత్వం నిర్ణయించిన ఫీజు చెల్లించి స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆపరేటర్ లాగిన్లో దరఖాస్తులు బయోమెట్రిక్ తీసుకుని సదరు దరఖాస్తులను తహసీల్దార్కు పంపుతారు. ఈ వారసత్వ హక్కుల బదిలీ కోసం సంబంధికులు తహసీల్దార్ నోటీసులు జారీ చేస్తారు. నోటీసులు గడువు ముగిసిన అనంతరం ఆ దరఖాస్తులను తహసీల్దార్ పరిశీలిస్తారు. సంబంధికులు నుంచి అభ్యంతరాలు వచ్చి ఉంటే వాటిపై విచారణ అయితే జరుపుతారు. అన్నీ సక్రమంగా ఉంటే డిజిటల్ సిగ్నేచర్ సంతకం అనంతరం మ్యూటేషన్ ప్రక్రియ తహసీల్దార్ అయితే పూర్తి చేస్తారు. ఇక పాస్ పుస్తకం లేకపోతే ఎలా ఉంటుందంటే విరాసత్ ప్రక్రియ కోసం తొలుత భూభారతి పోర్టల్ ద్వారా ప్రభుత్వం నిర్ణయించిన ఫీజును చెల్లించాల్సి ఉంటుంది. భూభారతి పోర్టల్ ద్వారా వచ్చిన విజ్ఞప్తి మేరకు ఆర్డీఓ నోటీసులు అయితే ఇస్తారు. వీటిని తహసీల్దార్ ద్వారా సంబంధికులకు పంపించి అభ్యంతరాలు కోరుతారు. నోటీసులు గడువు ముగిసిన తర్వాత తహసీల్దార్ విచారణ జరిపి తన నివేదికను ఆర్డీసీ ఆర్డీఓకి అయితే పంపుతారు.
మరేం కావాలి?
ఆ నివేదిక ఆధారంగా సదరు ఆ విజ్ఞప్తిని ఆర్డీఓ ఆమోదిస్తారు. ఒకవేళ ఆధారాలు సక్రమంగా లేకపోతే తిరస్కరిస్తారు.
తీసుకెళ్ళి
సదరు విజ్ఞప్తిని ఆమోదించేందుకు లేదంటే తిరస్కరించేందుకు గల కారణాలను కూడా తన ఉత్తర్వులో ఆర్డీఓ పేర్కొనాల్సి ఉంటుంది.
చూడండి,
సదరు విజ్ఞప్తిని ఆర్డీఓ ఆమోదించిన పక్షంలో ఆమోదించని ఆమోదించిన పక్షంలో దరఖాస్తుదారులకు స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అప్పుడు దరఖాస్తు ఆపరేటరు లాగిన్కు వెళుతుంది. తర్వాత దరఖాస్తులను బయోమెట్రిక్ వివరాలను అయితే తీసుకుంటారు. అనంతరం మళ్ళీ సంబంధికులకు నోటీసులు పంపి అభ్యంతరాలను కోరుతారు. నోటీసు గడువు ముగిసిన అనంతరం ఈ అభ్యంతరాలను తహసీల్దార్ పరిశీలనకు మరోసారి అయితే వస్తాయి, విచారిస్తారు. అప్పుడు అన్నీ సక్రమంగా ఉంటే డిజిటల్ సిగ్నేచర్ చేసి తహసీల్దారు మ్యూటేషన్ ప్రక్రియ అయితే ప్రారంభిస్తారు. సో చూస్తారు కదా, తెలంగాణ భూముల వారసత్వానికి సంబంధించి ఈ విధంగా కొత్త చట్టంలో ఉందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.